ఈ 12 గంపలు ఎందుకే అనేది ఏమన్నా మీరు నా డౌట్ క్లియర్ చేసి మరి చెప్తారని ఆశిస్తున్నాను.
ఓకే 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 మంచి ప్రశ్న అన్న.
ఓకే
ఏంటంటే ఇప్పుడు 12 12 అన్నది పరలోక రాజ్యానికి 12 గుమ్మాలు అన్నాడు, ఇశ్రాయేలు గోత్రాలు 12 అన్నాడు, యేసుప్రభు శిష్యులు 12 మంది.
ఓకే ఓకే. అవునా?
మరి ఈ 12 12 వెనక ఏమిటి పరమార్థం అనేది మీరు అంటున్నారు.
అడుగుతున్నాను.
అట్లే 12 గంపల నిండా మిగిలినోటి ఎత్తారు అంటే 12 గంపలే ఎందుకు మిగిలినాయి, దీనిలో ఏమన్నా మర్మం ఉందా అనేది మీ ప్రశ్న.
ఎత్తాను రొట్టెలు. అవునా?
మంచి ప్రశ్న అన్న, చాలా మంచి ప్రశ్న. ఆ సందర్భం మనం ఆలోచిస్తే ఖచ్చితంగా బైబిల్లో ఏదైనా దేవుడు ఒకటి చేశాడంటే దాని వెనక చాలా పరమార్థం ఉంది అన్న.
ఉంటుంది.
పరమార్థం లేకుండా ఏది రాయబడలేదు అది. అయితే ఇక్కడ 12 అనేటువంటి మాటలో మనం గమనిస్తే, ఆ సందర్భాన్ని గమనిస్తే అక్కడ యేసుప్రభు వారు బోధించిన తర్వాత చాలా ప్రొద్దుపోయింది. ప్రొద్దుపోయిన తర్వాత ఇన్ని వేల మందికి ఆహారం ఎక్కడి నుంచి తేవాల ప్రభు అని శిష్యులందరూ కూడా
అంటే పొద్దుంటే 8 గంటల 9 గంటల సాయంకాలం అది.
సాయంత్రం అయిండొచ్చు. మరి ఈ సమయం అయింది కదా, ఈ టైంలో ప్రొద్దుపోయింది, ఇలాంటప్పుడు మరి ఆహారము ఇన్ని వేల మందికి ఎక్కడి నుంచి తేగలము అని శిష్యులు ఒకరిలో ఒకరు అనుకుంటూ ఉంటే మీరే వారికి ఆహారం పెట్టండి అంటే వాళ్ళ దగ్గర ఏమి లేవు.
ఏం లేదు.
అయితే ఒక బాలుని దగ్గర ఏమున్నాయి?
2 చేపలు 5 రొట్టెలు,
5 రొట్టెలు. వాటిని ఆశీర్వదించి 5,000 మంది.
12 మంది గంపలు.
ఇక్కడ నా ప్రశ్న ఏంటంటేనా, 12 మంది శిష్యులతో ఉన్నటువంటి దేవుడు ఎవరు?
యేసు ప్రభు కలిగించిన సృష్టికర్త.
ఈ లోకాన్ని కలిగించినటువంటి దేవుడు. ఆయన ఇవ్వగలడు, ఆహారం ఇవ్వగలడని వీళ్ళు నమ్మలేదు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి వచ్చేటప్పుడు 40 సంవత్సరాలు వారిని పోషించాడా లేదా?
అవును.
ఆ దేవుడే కదా వీరితో ఉండేది.
అవునా?
అలాంటప్పుడు వీళ్ళు అనుమానించవచ్చా? ఏమని అనుమానిస్తున్నారు? ఇన్ని వేల మందికి ఆహారం ప్రొద్దుపోయింది, ఎక్కడి నుంచి తేవాలి ఆహారం అని వాళ్ళు డౌట్ పడుతున్నారు.
ఎలా పోస్తాడు, చేస్తాడు.
అప్పుడు ప్రభు ఏం చెప్పాడంటే, మరి మీరే వారికి ఆహారం పెట్టండి అన్నాడు. ఆ బాలుని దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఆశీర్వదించి వారందరికీ ఆహారం పెట్టినాక ఎన్ని గంపలు నిండెత్తారు?
2 చేపలు, 12 గంపలు, 12 మంది శిష్యులు అనుమానపడ్డారు, పెట్టాల అనుకున్నారు.
అనుమానం పడింది ఎంతమంది? 12 మంది శిష్యులు ఇన్ని వేల మందికి ఎట్లా పెట్టాలా అనుకున్నారు. అంటేనే 12 గంపలు మిగిలినాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క గంప ఎత్తుకొని పోతే అప్పుడు అర్థమవుతుంది.
12 మంది.
ఏమర్థమవుతుంది?
ఈ గంప మోయలేమప్ప ఇంతమందికి మట్టి ఇచ్చి మరీ మిగిలినాయని
అయ్యయ్యో మిగిలినాయి, ఈ దేవుని మనము అనుమానించరాదు, ఆయనతో ఉన్నప్పుడు మనం భయపడినాము, ఆహారం ఎన్ని వేల మందికి ఎక్కడ పెట్టాలని.
మంచి
కాబట్టి ఈ దేవుడే మనతో ఉన్నప్పుడు మరి అసాధ్యమైంది ఏది లేదు కదా అని ఆ అనుమానం పడిన వాళ్ళంతా, నేను అనుకుంటున్న బహుశా బైబిల్లో రాయబడలేదు కానీ, ఆ 12 గంపల నిండా వాళ్ళు ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క గంప తీసుకొని పోయేటప్పుడు అప్పుడు ఊరికే అనుమానించినాం ఇన్ని వేల మందికి అని.
ఏమనుకుని ఉంటారు అబ్రహాం?
అది దేవుని కార్యాలు అలా ఉంటాయన్న. అంటే క్రియారూపకంగా దేవుడు చేసి చూపెడుతున్నాడు. వీళ్ళు జస్ట్ అనుకుంటుంటే దేవుడు ఏం చేశాడు? క్రియారూపకంగా చేసి చూపెడుతూ ఉన్నాడు. ఇదన్న విషయం.
చాలా అర్థమైంది, చాలా బాగా చెప్పావన్నా, బాగా అర్థమైంది.
అర్థమైందన్నా?
12 మంది శిష్యులు మోయలేక ఆయన మహిమను తెలుసుకోలేక ఉన్నారు.
Very good.
మీరు చెప్పినాక ఆ మహిమను వాళ్ళు తెలుసుకున్నారు.
తెలుసుకొని
దేవునితో శక్తి ఉంది, దేవుణ్ణి ప్రశ్న వేయకూడదు, దేవుణ్ణి మనం 12 మంది కంపలు దేవునికి ప్రశ్న వేయకూడదు, దేవుడు ఇచ్చే దేవుడు కానీ ఇది ఆయనతో అసాధ్యం అనేది ఏం లేదు, లేదు ఉండాలి.
12 మంది శిష్యులకు 12 గంపలు. ఏది లేదు అనుకొని ఉండాలి వాళ్ళు. అట్లాంటిది ఇన్ని వేల మందికి ఎలా పెట్టగలం అంటున్నారు.
ప్రశ్నలే శిష్యుల ప్రశ్నలు చేస్తే మీరు నీకు వందనాలు, క్లారిటీగా ఇచ్చావు, వందనాలు.
కరెక్ట్ అవునన్నా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అవునన్నా ఒక విషయం చెప్తాను, క్లియర్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే సముద్రం మీద ప్రభువారు దోణిలో నిద్రిస్తున్నప్పుడు కూడా ప్రభువా నశించిపోతున్నాం, మీకు చింత లేదా అంటే వీరికి చింత ఉంది కానీ ఆయనకు లేదా, అంటే వీరికి చింత ఉంది కానీ వారికి ఆయనకు లేదా.
అవునా? అవు, నష్టపోతే నీకు చింత లేదని. అవు అవు అవునా? అవునా?
అక్కడ చూడండి, అప్పుడు ప్రభు ఏమన్నాడు, అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుతున్నారు, నేను ఇంతకాలం మీతో ఉన్నా మీరు ఇంకా తెలుసుకోలేకున్నారా అని ప్రభు మాట్లాడి గాలిని సముద్రాన్ని అణిచివేశాడు.
భయపడుతున్నారు. అవునా? అవునా? అవు అవును.
అంటే అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ కూడా చాలా ప్రొద్దుపోయింది, ఆహారం ఎక్కడి నుంచి తేవాలా అంటే వీళ్ళకుండే బాధ్యత దేవునికి లేదా.
బైబిల్ జ్ఞానము మనం తెలుసుకున్నాలన్నా రవైనా చక్కగా సమాధానం ఇచ్చినందుకు నేను వేసిన ప్రశ్నకు నాకు తృప్తిగా నువ్వు సమాధానం ఇచ్చినందుకు నీకు వందనాలన్నా.
అన్న వందనాలన్నా, Thank you.
దేవుడు జ్ఞానం ఇవ్వగాక. Amen.